Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి 23, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్, అనంతపురం, కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఈ నాలుగు మార్కెట్లోనూ 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ఈ పొడికాయలు, ఈ మిక్సింగ్ కాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ మినాయిస్తే ఈ సెకండ్ క్వాలిటీ, మీడియం, ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే కలకడలో టాప్ రేట్ 200 అయితే పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే కలకడ 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ యావరేజ్ రేట్లు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 average. ఇక కోలార్లో టాప్ రేటు 270 రూపాయలు, 270 కోలార్ టాప్ రేట్. ఇక అనంతపురం విషయానికి వస్తే యావరేజ్ రేట్లు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹150 average. అనంతపురం top rate చూసుకుంటే 220 రూపాయలు, ₹220 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ యావరేజ్ రేట్లు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 average. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు, 230 కలికిరి టాప్ రేట్.